tollywood అంటేనే విచిత్రాలకు నెలవు. ఒక సినిమాలో అనామకులుగా ఉన్న నటీనటులు అతి తక్కువ సమయంలోనే స్టార్లుగా ఎదగడం చూస్తాం. కొందరు ఏళ్లు పట్టి లేట్ ఏజ్లో హీరోలు కావడము అనుభవమే. ఇలాంటి ఘటనలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. కానీ నటనతో సంబంధం లేని పరిశ్రమలోనే వేరే కెరీర్లో సెటిల్ కావడం మాత్రం అరుదు. అలాంటి ఉదాహరణ చూద్దాం. 1996 దర్శకరత్న దాసరి నారాయణరావు గారు అందరూ కొత్త వాళ్ళతో ఒక ఎక్స్పెరిమెంటల్ మూవీ తీయాలని ప్లాన్ చేసుకున్నారు. అప్పటికే కొంత ఫామ్ తగ్గి మళ్ళీ కంబ్యాక్ ఇచ్చే కసితో ఉన్నారు. దీనికన్నా ముందు ఒరే రిక్షాతో ఒక బ్లాక్‌బస్టర్ హిట్, ఆ తర్వాత రాయుడు గారు నాయుడు గారుతో సూపర్ ఫ్లాప్ ఖాతాలో ఉన్నాయి. ఈసారి బయట వాళ్ళతో తీద్దామని కొత్త యాక్టర్స్ కోసం యాడ్ ఇచ్చారు. వేలల్లో అప్లికేషన్స్లు వచ్చాయి. తన టీంతో కలిసి రోజుల తరబడి వాటిని ఫిల్టర్ చేసి కొందరిని ఎంపిక చేసి వాళ్లకు కొన్ని టెస్టులు పెట్టారు. అందులో ఫైనల్గా వంశీ, సుమ, కావ్య, రాజు అనే నలుగురు యువతీ యువకులు సెలెక్ట్ అయ్యారు. వీళ్ళు కాకుండా మరో 2 డజన్ల నటీనటులను సపోర్టింగ్ రోల్స్లో తీసుకున్నారు. కళ్యాణ ప్రాప్తిరస్తు టైటిల్గా అనౌన్స్మెంట్ ఇచ్చారు. మంచి ఫామ్లో ఉన్న కోటికి స్వర్ణకల్పన సమకూర్చే బాధ్యత అప్పచెప్పారు. Mohan Babu, Venkatesh, Vinod Kumar, Muralimohan, EVV, B Gopal, S Gopal Reddy, D రామానాయుడుతో పాటు అక్కినేని నాగేశ్వరరావు గారిని విశిష్ట అతిథిగా పిలిచి ఘనంగా ఓపెనింగ్ చేశారు. ఆ విశేషాలన్నీ పత్రికల సినిమా కాలమ్స్లో హైలైట్గా వచ్చాయి. 7 నెలల పాటు షూటింగ్ కొనసాగింది. కొత్త వాళ్ళతో దాసరి రిస్క్ చేస్తున్నారని కామెంట్స్ చాలా వచ్చాయి. అవేవి ఆయన లెక్క చేయలేదు. కథ విషయానికి వస్తే ఒక టీవీ యాంకర్ తన కో వర్కర్ని ప్రేమించుకుంటారు. కానీ ఆ ఛానల్ కూతురు మధ్యలో వచ్చి ఆ అబ్బాయి మీద మనసు పడి కుట్ర చేసి తనను పెళ్లి చేసుకునేలా చేస్తుంది. ఆ తర్వాత స్టోరీ కొత్త మలుపు తిరిగి ఆఖరికి ఆ ప్రేమ జంట మళ్ళీ ఒకటవడమే క్లైమాక్స్. అయితే ఎంత వైవిధ్యం ఉన్నప్పటికీ ట్రీట్మెంట్ పరంగా దాసరి గారి పాత స్కూల్ తరహాలోనే సాగటంతో కొత్తదనం మిస్ అయ్యి ప్రేక్షకులు అంచనాలు కళ్యాణ ప్రాప్తిరస్తు అందుకోలేకపోయింది. ఏవిఎస్ బ్రహ్మానందం, బాబు మోహన్, ఆలీ లాంటి సీనియర్లు కూడా ఇందులో నటించారు. తోటపల్లి మధు సంభాషణలు అందించారు. కానీ కంటెంట్ కనీస స్థాయిలో జనాన్ని మెప్పించలేకపోయింది. సినిమా బ్లాక్‌బస్టర్ కాకపోయినా వీళ్ళు కెరియర్లు మాత్రం తారా స్థాయికి వెళ్ళాయి. అదే సినిమా లీలంటే. మిగిలిన ఇద్దరు కావ్య, రాజు తర్వాత కొన్ని సినిమాలలో నటించి కనుమరుగైపోయారు. ఒసే రాములమ్మ షూటింగ్ గ్యాప్లో ఈ కళ్యాణ ప్రాప్తిరస్తు తీయడం వల్లే క్వాలిటీ దెబ్బతిందని, లేదంటే ఆయన మనసు పెడితే ఫలితం ఇంకోలా వచ్చేదని రివ్యూలు రాశారు. ఏదైతేనేం సినిమా డిజాస్టర్ అయినా సుమా కెరియర్ బ్లాక్‌బస్టర్ అయింది.